హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఈ నెల 13వ తేదీన శాసనసభ ఎన్నికలు మరియు పార్లమెంటు ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి వైకాపా పార్టీ మరియు తెలుగుదేశం జనసేన కూటమి కూడా మేనిఫెస్టోని విడుదల చేశాయి. మరి ఈరోజు ఈ వీడియోలో వైకాపా విడుదల చేసిన మేనిఫెస్టోని ఒకసారి పరిశీలిస్తాం. ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ కార్మికులకి ఏమైనా హామీలు ఇచ్చారా? వారి బకాయిలను చెల్లించేటువంటి అంశాలను ఇందులో పేర్కొన్నారా లేదా? ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ ప్రస్తావన ఉందా? ఉంటే ఏ అంశాల మీద ఉంది అనేటువంటి విషయాల మీద ఈరోజు మనం మాట్లాడుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతవరకు Ajay Column ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిత్రులారా, గత 5 సంవత్సరాల నుంచి కూడా మన రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లు అనేక ఇబ్బందులకు గురయ్యారు. వారికి సంబంధించినటువంటి డిఏ బకాయిలు కానివ్వండి, ఇతర బకాయిలు, పిఆర్సీ బకాయిలు, అదేవిధంగా 12వ పిఆర్సీకి సంబంధించినటువంటి ఐఆర్ కానీ, పెన్షన్లకు సంబంధించి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కానీ, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకి సరెండర్లు డిఫరెన్స్ కానీ, ఏ సమస్యను కూడా పరిష్కరించుకోలేకపోయాం. సిపిఎస్ రద్దు చేస్తామన్నటువంటి ప్రభుత్వం సిపిఎస్ కూడా రద్దు చేయలేదు. ప్రతి సమస్యను కూడా మార్చిలో తీరుస్తాం, సెప్టెంబర్లో తీరుస్తామని చెప్పి మార్చి సెప్టెంబర్ మార్చి సెప్టెంబర్ అంటూ 5 సంవత్సరాల కాలాన్ని కూడా ఈ ప్రభుత్వం గడిపేసింది. అయితే ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో కనీసం ఆ పార్టీలు ప్రకటించే మేనిఫెస్టోలైనా కూడా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్, కార్మిక సమస్యల గురించి, వారి డిమాండ్స్ని గురించి, వాళ్ళ బకాయిల గురించి ఏదైనా హామీ ఇస్తారేమోనని చెప్పి కొంతమంది ఎదురు చూశారు, దింపుడు కళ్ళం ఆశలాగా. కానీ ఆ ఆశలు కూడా నెరవేరలేదు. వైకాపా మేనిఫెస్టోలో ఎక్కడ కూడా ఉద్యోగ సంబంధిత అంశాలు కానీ వారికి హామీలు కానీ ఇవ్వకపోవటం అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్లకి నిరాశని మిగిల్చింది. మరి ఎందుకు ఇలా జరిగింది? 5 సంవత్సరాల్లో కూడా వాళ్ళ సమస్యల్ని పరిష్కరించకపోగా కనీసం రాబోయే ఎన్నికల్లో మేము విజయం సాధిస్తే ఉద్యోగుల పట్ల, ఉపాధ్యాయుల పట్ల పెన్షనర్ పట్ల మేము సక్రమైన విధానాన్ని అవలంబిస్తాము, మీరు ఖచ్చితంగా మొదటి తేదీనే మీకు జీతాలు పెన్షన్లు ఇస్తాము, మీకు రావాల్సినటువంటి బకాయిల్ని ఇస్తామనేటువంటి అంశాన్ని కూడా వాళ్ళు తెలియజెప్పలేదంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే ఉద్యోగస్తులంటే నిర్లక్ష్యమా? ఉద్యోగస్తులంటే ఎందుకు వాళ్ళకంత అగౌరవపరుస్తున్నారు? ఈ ఉద్యోగ వ్యతిరేక ప్రభుత్వం ఇలా ఎందుకు చేస్తుందనేది కూడా ఎవరికి అర్థం కాల. అయితే 2019లో మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి ఉద్యోగ సంబంధిత అంశాలు, సిపిఎస్ రద్దు, మిగిలిన అంశాలు కూడా వాళ్ళు పరిష్కరించలేదు. వాళ్ళు మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలనే పరిష్కరించలేకుండా ఉన్నట్టు ఇప్పుడు మేనిఫెస్టోలో కనీసం ఉద్యోగం అనే పదం కూడా చెప్పనటువంటి వాళ్ళు ఉద్యోగస్తుల సమస్యల్ని పరిష్కరిస్తారని మనం ఆశించడం ఎంతవరకు సమంజసం? ఈరోజు రివర్స్ పిఆర్సీ ఇచ్చారు, 12వ పిఆర్సీ నామమాత్రం కమిషన్ వేశారు, కానీ దానికి సంబంధించినటువంటి అంశాలు లేవు. పెన్షనర్లకి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ చెల్లించలేదు. ఇంకా ఆరోగ్యానికి సంబంధించి ఈహెచ్ఎస్ కార్డులు ఎందుకు పనికిరావడం లేదు. అంగన్వాడీ టీచర్లు కానీ మిగిలినటువంటి ఉద్యోగులు కూడా ఎంతోమంది ఉద్యమం చేసినా వాళ్ళ సమస్యలు పరిష్కరించబడలేదు. మరి ఈ మేనిఫెస్టోని ఈ విధంగా ఉద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే అసలు ఈ ప్రభుత్వం ఉద్యోగుల గురించి ఏం ఆలోచిస్తుంది? ఉద్యోగస్తుల్ని ఎందుకంత శత్రువులుగా చూస్తుంది? కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఈ రాష్ట్రంలో చాలా అసంతృప్తిగా ఉన్నారు. ఈ మేనిఫెస్టో మిగిలిన అంశాలు ఏదైనా ప్రకటించవచ్చు, కానీ అవి ఉద్యోగులకు సంబంధించినవి కావు. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి మేనిఫెస్టో ఉద్యోగస్తులకి నిరాశనే మిగిల్చింది. మరి తెలుగుదేశం జనసేన పార్టీ వారు ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఏ ఏ అంశాలు ఉద్యోగులకు సంబంధించి ఇచ్చారా, ఇస్తే ఏ అంశాలు ఉన్నాయి అనేటువంటి వీడియోతో మరి మీ ముందుకు వస్తాను. తర్వాత ఎన్నికలు కూడా ఈరోజు సమీపంలో రాబోతున్నాయి. నామినేషన్లు పూర్తి అయింది, అభ్యర్థులు కూడా నిశ్చయించబడ్డారు. కాబట్టి మన ఉద్యోగస్తులు పాత్ర ఏమిటి, పెన్షనర్లు కానీ ఉపాధ్యాయులు కానీ ఈ ఎన్నికలో ఎలాంటి నిర్ణయాన్ని తీసుకోవాలనేటువంటి అంశాల మీద కూడా మరికొన్ని వీడియోలు నేను చేస్తాను. మిత్రులారా, ఈ వీడియోని మీ స్నేహితులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.